Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు princess cut blouse back open with deep necks ఎట్లా పర్ఫెక్ట్గా కట్ చేయాలనేది చూపిస్తాను. అయితే ఇక్కడ నేను లైనింగ్ పీస్ తీసుకున్నాను. ఒకవైపు అయితే స్ట్రైట్గానే ఉంది. అయితే నాకు ఓపెన్స్ వచ్చేసి నా వైపు వేసుకున్నాను చూడండి. ఇట్లా మనము ఇవి కొంచెం ఎక్కువ తక్కువగా ఉన్నాయన్నమాట ఈ కోరాస్, వాటిని నేను కటింగ్ చేసేసి స్ట్రైట్గా చేసుకున్నాను ఫస్ట్. అయితే ఒక స్కేల్ తీసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ బ్యాక్ పార్ట్ మనం కటింగ్ చేసుకుందాము. ఇక్కడ హాఫ్ ఇంచ్ లైన్ నా వైపు ఏదైతే ఓపెన్స్ ఉన్నాయో అటువైపు నేను హాఫ్ ఇంచ్ గీసుకుంటున్నాను. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే మనకు హుక్కు పట్టి కాజా పట్టి వస్తుంది ఇటు సైడ్. నెక్స్ట్ వచ్చేసి మనము బ్యాక్ పొడవు తీసుకుందాం బ్లౌజ్ కోసము. బ్యాక్ పొడవు వచ్చేసి 13.5 ఇంచులు. అయితే బ్లౌజ్ పొడవు వచ్చేసి 12.5 ఇంచులు. ఒక ఇంచు మనం స్టిచ్చింగ్ కోసం తీసుకుంటాం కదా షోల్డర్ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి నడుము పట్టి కుట్టడానికి అవి ఎక్కడెక్కడ అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ 13.5 కాడ ఒక లైన్ గీసినాను చూడండి. ఇక్కడ షోల్డర్ కుట్టడానికి ఒక హాఫ్ ఇంచు. నెక్స్ట్ ఇక్కడ నడుము పట్టి వస్తుంది. ఈ నడుము పట్టి కుట్టడానికి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మనం ఎక్స్ట్రా తీసుకుంటాం అనమాట. అంటే టోటల్ 13.5 ఇంచులు. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు 29 ఇంచెస్ నడుము సైజు. ఇక్కడ నేను నెక్ వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. టోటల్గా నెక్ అండ్ ఈ షోల్డర్ కలుపుకొని 5 ఇంచెస్. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. అయితే ఈ 5.5 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ అయితే చంక డౌన్ కలిపేస్తున్నాను చూడండి షోల్డర్ దగ్గర నుండి. ఇట్లా కలిపినాక మనం ఇట్లా ఒక బాక్స్ అయితే గీసుకోవాలి ఇక్కడ. తర్వాత ఇక్కడ 1.25 ఇంచు మనం తీసుకొని ఇక్కడ లోతు కోసం చంక రౌండ్ కోసం ఇక్కడ నేను ఈ స్కేల్ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అయితే యూజ్ చేసి నేను ఇక్కడ చంక రౌండ్ అయితే గీసుకుంటున్నా చూడండి. ఈ విధంగా కరెక్ట్గా మనకు ఆ 2 లైన్స్ మళ్ళీ ప్లస్ మధ్యలో పెట్టిన లైన్ ఇవన్నీ కూడా కలిసే వరకు కూడా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి స్కేల్ని. ఈ విధంగా ఆర్మ్ హోల్ అయితే గీసినాను చూడండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాము. 34 ఇంచెస్ చెస్ట్ సైజు. 34 ఇంచెస్ని 4 భాగాలుగా చేస్తే మనకి ఇక్కడ 8.5 వస్తుంది. 8.5కి ఒక మార్కు, ఒక 2 ఇంచెస్ మనం ఖర్చుల కోసం తీసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్. ఇది నడుము లూజ్ వచ్చేసి 29 ఇంచులు. 29 ఇంచులను మనం 4 భాగాలుగా చేస్తే మనకి ఇక్కడ 7.25 వస్తుంది అనమాట. చూడండి 7.25 ఇక్కడ మనం మార్క్ పెట్టేసుకొని 7.25కి ఒక్క ఇంచు 1 ఇంచు మనము ఇక్కడ డాట్ కోసం తీసుకోవాలి. బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, దానికోసం ఒక 2 ఇంచులు ఖర్చుల కోసం అనమాట. చూడండి ఇప్పుడు ఈ లైన్స్ నేను డ్రా చేసేస్తాను. ఏదైతే మనకు చెస్ట్ లూజు ఇంకా వేస్ట్ రౌండ్ డాట్తో కలిపి వచ్చిందో అదొక లైన్, ప్లస్ ఈ ఖర్చుల కోసంది ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను.
ఇప్పుడు ఆర్మ్ హోల్ ఒకసారి చెక్ చేసుకుందామండి. మనకి ఇక్కడ 8 ఇంచుల ఆర్మ్ హోల్ రావాలి. చూడండి, ఇక్కడ నాకు ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వస్తుంది. అందుకని నేను ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ కిందకి చేసుకుంటాను, డౌన్ చేస్తాను. మనకు చెస్ట్ లైన్ మార్క్ చేసుకున్న తర్వాత కంపల్సరీ మనం తీసుకున్న ఆర్మ్ హోల్ అనేది మనం తీసుకున్న బాడీ మెజర్మెంట్ కానీ లేదా బ్లౌజ్తో చేస్తున్నా మరి సేమ్ ఆ ఆర్మ్ హోల్కి సెట్ అయ్యేలాగా ఉండాలన్నమాట. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి దింపేసి మళ్ళీ నేను గీస్తున్నాను చూడండి చంక రౌండ్. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కొలిచి చూస్తాను. నాకు 8 ఇంచెస్ రావాలి. చూడండి, ఇప్పుడు 8 ఇంచెస్ వచ్చేసింది ఇక్కడ. అయితే ఇప్పుడు హాఫ్ ఇంచ్ కిందకి తీసుకున్నాం కదా, అది కరెక్ట్ అనమాట. ఇది నేను కట్ చేసేస్తున్నాను ఫస్ట్ లైన్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు నెక్ విడ్త్ కోసం 2.25 తీసుకుంటున్నాను. ఏదైతే మనం హాఫ్ ఇంచ్ లైన్ ఉక్కు పట్టి కాజా పట్టి కోసం గీసుకున్నామో ఆ లైన్ వదిలేసి 2.25 తీసుకున్నాను. నెక్స్ట్ నెక్ డిప్ వచ్చేసి 9.5. మీ సైజ్ ఏది ఉంటే ఆ సైజులో మీరు పెట్టండి. ఇక్కడైతే నేను 9.5కు నేను ఇక్కడ డ్రా చేసుకుంటున్నాను చూడండి. రౌండ్ నెక్ పెడుతున్నాను. ఇక్కడ deep necks front and back కూడా డీప్ నెక్స్ వస్తాయి. మనం ఈ విధంగా కట్ చేయడం వల్ల షోల్డర్స్ ఏమి కూడా జారకుండా నీట్గా వస్తాయి. చూడండి, ఇక్కడ 2.25 తీసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచుల వరకు నేను ఇక్కడ తీసుకుంటున్నాను బ్రాడ్నెస్. హాఫ్ ఇంచ్ వదిలేసి 3 ఇంచులు. చూడండి, ఈ విధంగా ఈ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ ఈ నెక్ ఏదైతే డీప్ తీసుకున్నానో అక్కడ వరకు నేను ఇట్లా డ్రాయింగ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనం మళ్ళీ నెక్ రౌండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్తోనే నేను ఇక్కడ రౌండ్ నెక్ డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు ఎంత బ్రాడ్ కావాలో అంత పెట్టేసి మనము ఇట్లా మార్క్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి దింపాలండి. కంప్లీట్గా ఈ షోల్డర్ ఏదైతే ఆర్మోల్ సైడ్ ఉందో అక్కడ నుండి మనం నెక్ వరకు పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ చూడండి ఇట్లా డ్రా చేసినప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ షోల్డర్ అయితే ఒక పావు ఇంచు వరకు అయితే డౌన్ అవుతుంది, క్రాస్గా వస్తుంది కదా లైన్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ మనము ఏదైతే నడుము దగ్గర ఫిట్టింగ్స్ ఉంటాయి కదా సైడ్స్కి, అక్కడ ఫస్ట్ అయితే మనమైతే మధ్య టక్ ఎంతవరకు వేసుకోవాలనేది చూసుకుందాము. ఇట్లా మనం టేప్ని హాఫ్కి పెట్టేస్తే ఒక మార్క్ వస్తుంది కదా మనకు, అక్కడ నుండి 4 ఇంచుల వరకు నేను ఇట్లా ఒక మార్కింగ్ అయితే వేసుకుంటున్నా చూడండి. ఇది బ్యాక్ సైడ్ టక్ కోసం అనమాట. అయితే కంప్లీట్గా హాఫ్ హాఫ్ ఇంచు కలిపి మనం ఒక ఇంచ్ ఏదైతే ఎక్స్ట్రా తీసుకున్నామో మనం నడుము కొలత పెట్టేటప్పుడు ఆ 1 ఇంచ్ అనేది ఆ టక్లో కవర్ అయ్యేటట్టుగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫిట్టింగ్స్ సైడ్ చూడండి, హాఫ్ ఇంచ్ ఏదైతే నేను ఇక్కడ పట్టి కోసం వదిలినానో ఆ మార్క్ నుండి ఈ టక్కు వరకు ఇట్లా జస్ట్ క్రాస్గా స్లాంటింగ్గా లైన్ తీసుకున్నాను. ఇది కంపల్సరీ తీసుకోవడం వల్ల మనకు సైడ్స్కి ముడతలు ఏమి కూడా రాకుండా ఉంటాయి. మనం బ్యాక్కి టక్ వేసినప్పుడు కూడా బ్యాక్ బ్లౌజ్ అనేది షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేకుంటే మధ్యలో లేసినట్టుగా వస్తుంది అనమాట బ్లౌజ్. ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది మనం ఇట్లా క్రాస్గా తీసుకోవడం వల్ల.
చూడండి, ఇప్పుడు నెక్ కూడా కట్ చేసేస్తాను. అయితే ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఫ్రంట్ తీసినప్పుడు రెండు ఒక్కసారి కలిపి కట్ చేస్తాను. అట్లా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే కంపల్సరీగా మనం కటింగ్ అనేది చేయాలి. ఇక్కడ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. ఏదైతే క్లోజ్ ఉంటుందో కంపల్సరీగా మనం క్లోజ్ వైపే ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను హాఫ్ ఇంచు హుక్కు పట్టి కాజా పట్టి కోసం వేసినాను కదా, అది నేను చూడండి ఇటువైపు వేసినాను. నెక్స్ట్ మనం కొంచెము ఫ్రంట్ పార్ట్కి కొద్దిగా కొన్ని ప్లేసెస్లలో పెంచుకోవాల్సి వస్తుంది. అది ఎక్కడెక్కడ పెంచుతాను అనేది క్లాత్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే యాజ్ it ఈస్గా మనకి ఫ్రంట్ పార్ట్కి హుక్కు పట్టి కాజా పట్టి అవసరం లేదు కాబట్టి మనం ఆ హాఫ్ ఇంచ్ ఏదైతే ఎక్స్ట్రా వేసినానో అది నేను పక్కకు జరిపేసి మార్కింగ్ తీసుకుంటున్నాను టోటల్గా. ఇట్లా తీసుకున్న తర్వాత ఒక 3 ప్లేసెస్లలో అండి గుర్తుపెట్టుకోవాలి. 3 ప్లేసెస్ ఎక్కడెక్కడ మనము చేంజెస్ చేయాలనేది చూపిస్తాను. ఈ మార్క్స్, ఈ టక్ ఇదంతా కూడా యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకోవాలి జస్ట్ అట్లా మనము. చూడండి, ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ టక్ ఏదైతే మనకు మెయిన్ టక్ వస్తుందో ఆ ప్లేస్లో అనమాట ఒక హాఫ్ ఇంచ్ పెంచినాను అక్కడ. ఇక్కడ లోతు, చంక లోతు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సైడ్స్కి అనమాట 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ ప్రిన్సెస్ కట్ మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, రెండు భాగాలను కూడా కలిపి హాఫ్ హాఫ్ ఇంచ్ రెండు కలిపి మనం 1 ఇంచ్ వరకు స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి ఆ క్లాత్ అక్కడ మైనస్ అవుతుంది మనకు. అందుకని ముందు మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ చేసుకుంటే మనం ఆ టక్కు కుట్టినప్పుడు కూడా మనకు బ్లౌజ్ ప్రాబ్లం కాకుండా ఉంటుంది. చూడండి, ఇట్లా ఇక్కడ వరకు అయితే ఏం పెంచాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను ఇక్కడ క్రాస్గా పెట్టినాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ దగ్గర కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ మీదికి తీసుకొని ఈ విధంగా మధ్య టక్కుని ఈ విధంగా మనం చేసుకోవాలి, గీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఒకసారి దీనికి కన్ఫామ్గా పెట్టి చూసుకుందాము, కరెక్ట్గా ఉందా లేదా, ఇంకేమైనా క్రాస్గా గీసుకోవాల్సి వస్తుందా అనేది ఇట్లా చూసుకోవాలండి ఒకసారి. చూడండి, ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఈ లైన్ని దానిలో కలిపేద్దాం, ఓకేనా. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం డ్రా చేసుకుందాము. షోల్డర్ దగ్గర నుండి 9.5 ఇంచులకు తీసుకుంటున్నాను. చూడండి, 9 ఇంచులే, కాకపోతే మనం స్టిచ్చింగ్ హాఫ్ ఇంచ్ చేస్తాం కదా, దానికోసము 9.5 ఇంచులు డ్రా చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఈ పాయింట్ వచ్చేసి 3.5 ఇంచులకు నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ 3 ఇంచులకు ఒక మార్క్ చేసుకున్నాను కింద. చూడండి, మనకు మధ్యలో అపెక్స్ పాయింట్ దగ్గర నుండి కిందకు వచ్చే పాయింట్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ కంపల్సరీగా తక్కువ ఉంటుంది. అయితే మధ్యలో 3.5 తీసుకున్నాను, కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఈ 3 ఇంచులను 3.5 ఇంచులను ఈ విధంగా కలిపేస్తున్నాను చూడండి స్లాంటింగ్గా. తర్వాత ఇక్కడ మనము చంక దగ్గర లోతు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్, అది నేను డ్రా చేసుకుంటున్నాను ఆర్మ్ హోల్.
ఇట్లా హార్మ్ హోల్ డ్రా చేసుకున్న తర్వాత ఈ మిడిల్లోకి ఇట్లా క్రాస్గా లైన్ కలిపేస్తున్నా చూడండి. ఇది ఏదైతే మనకు వచ్చిందో మిడ్ పాయింట్ చెస్ట్ది, ఆ పాయింట్ దగ్గర నుండి నేను ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకొని ఒక్క పావించు దూరంతో ఇట్లా కర్వ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. అయితే ఈ టక్ ఎంత పెట్టాలి అంటే 2.25 ఇంచెస్ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. 2.25 ఇంచులు తీసుకొని ఇక్కడ షేప్ అయితే చేసుకుందాము. చూడండి, ఈ విధంగా షేప్ చేసుకొని ఈ లైన్లకి పాయింట్లోకి కలిపేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ నెక్ 7 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇది ఒక బాక్స్ అయితే గీసుకుంటున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ ఇక్కడ నేను స్వీట్ హార్ట్ షేప్ పెడుతున్నాను. బ్యాక్ అయితే రౌండ్ నెక్కే, జిగ్జాగ్ మనకు డోరీ థ్రెడ్స్ వస్తాయి. నేను కంప్లీట్ అయినాక బ్లౌజ్ నేను మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. చూడండి, ఇట్లా ఈ విధంగా ఒక బాక్స్ లాగా గీసేసుకొని దాని లోపల మనం ఈ స్వీట్ హార్ట్ షేప్ నెక్ గీసుకుందాం. ఇప్పుడు చూడండి, వీటికి మన కరెక్ట్గా ఇంచెస్ అనేది ఏమి ఉండదు, కానీ కరెక్ట్ ఆ షేపు మనం ఏదైతే అనుకుంటామో అది కరెక్ట్గా వచ్చేటట్టుగా మనం ఈ విధంగా డ్రా చేసుకోవడమే. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చంక దగ్గర మనకు ముడతలు రావద్దు అంటే ఇక్కడ చూడండి ప్రిన్సెస్ కట్ ఉంది కదా, ఇక్కడ ఇటువైపు ఒక పావించ్ అటువైపు ఒక పావించు, టోటల్గా ఒక హాఫ్ ఇంచ్ అయితే మనము ఇక్కడ చూడండి ఈ విధంగా గీసుకొని ఈ పీస్ అనేది తీసేయాలి ఇక్కడ నుండి. అట్లయితే మనకు ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు టోటల్గా మనం కట్ చేసుకుందాము. ఇది నార్మల్గా జనరల్గా అందరు కూడా కటింగ్ చేసేటటువంటి పద్ధతి ఇది. అయితే నేను మీకు మంచి ప్రొఫెషనల్ కటింగ్ కూడా నేను మీకు నేర్పిస్తాను తప్పకుండా. ప్లీజ్ ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అప్కమింగ్ వీడియోస్లలో మంచి కటింగ్స్ అనేటివి నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఈజీగా అనిపిస్తుంది, అందుకని నార్మల్గా చూపిస్తున్నాను. మీరు నార్మల్గా నేర్చుకోవాలంటే నార్మల్గా నేర్చుకోండి, లేదు ప్రొఫెషనల్ కటింగ్ కావాలంటే మీరు ప్రొఫెషనల్ కటింగ్ కూడా నేర్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది మన ప్రిన్సెస్ కట్. మరి ఇది కూడా చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద కటింగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇక్కడ అయితే హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఇచ్చిండు. హ్యాండ్స్ వచ్చేసి వితౌట్ లైనింగ్ అనమాట. అందుకని నేను లైనింగ్లో హ్యాండ్స్ కోసం లైనింగ్ కట్ చేయలేదు. చూడండి, ఇట్లా ఈ విధంగా మనం ఫోల్డింగ్స్ అయితే 4 మడతల మీద ఎట్లయితే మనం హ్యాండ్స్ నార్మల్గా తీసుకుంటామో అన్ని బ్లౌజ్లకి అట్లనే తీసుకోవాలండి. కట్ వర్క్ వచ్చింది కాబట్టి కిందకి మనకు ఫోల్డింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. 8.5 ఇంచులు పొడవు అయితే 9 ఇంచులు తీసుకుంటున్నాను. ఒకటి హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్ పెంచి తీసుకుంటున్నాను. ఇట్లా 9 ఇంచెస్కి ఒక మార్క్. ఆ తర్వాత ఈ చెయ్యి లూజ్ వచ్చేసి 5 ఇంచెస్కి ఒక మార్కు. తర్వాత ఇక్కడ లూజ్ కోసం ఒక 2 ఇంచులు, అయితే 9 ఇంచుల నుండి ఒక 3 ఇంచులు కిందికి పెట్టేసి ఆర్మ్స్ డౌన్ చేస్తాం కదా, దానికోసం ఇక్కడ చూడండి ఇట్లా 3 ఇంచెస్ మనం డౌన్ చేసేసుకొని తర్వాత ఇది మనం హ్యాండ్ కటింగ్ చేసేద్దాము.
అయితే మనం ఈ చేసిన హ్యాండ్ కటింగ్ అయితే మనకు చంక చుట్టూ సరిపోదు. నేను చూపిస్తాను. ఇట్లాంటి అప్పుడు మనం బ్యాక్ పార్ట్తో మెజర్ చేసుకోవాలి. ఏదైతే మనం లైనింగ్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి ఖర్చులు తీసేసి మొత్తం కూడా చంక రౌండ్ ఇట్లా సరిపోతుందా లేదా చూసుకోవాలి. మనకు కొంచెం క్లాత్ ఇక్కడ జాయింట్ అనేది వస్తుంది. ఆ జాయింట్ అనేది మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్నప్పుడే మనకి ఇదే ప్లేస్లో వచ్చేస్తుంది. ఒక ఇంచ్ అనేది ఇట్లా డౌన్ చేసుకొని చక్కగా దీన్ని ఇట్లా జాయింట్ చేసుకోవడమే. ఇట్లా జాయింట్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా మనకు జాయింట్ అనేది వచ్చేస్తుంది. హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇక్కడ బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ తీయడం కోసం మరి ఓపెన్స్ నా వైపే వేసుకున్నాను, మీకు చూపించాను ముందే. కంపల్సరీగా క్లోజ్ ఉన్నది మనకు ఫ్రంట్ వైపు రావాలి, ఇది మనం గమనించుకోవాలి. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, కంపల్సరీగా ఇట్లా మనము కరెక్ట్గా అన్నీ చూసి వేసేసుకోవాలి. ఇట్లా వేసుకొని మనం ఇంకా కటింగ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం ఈ కట్ చేసేటప్పుడు నేను ఇక్కడ స్లోప్స్ ఉన్నాయి కదా, ఇవి నేను హాఫ్ ఇంచు మనము నడుము దగ్గర తీసుకునేది ఉంది కదా, ఇవన్నీ కూడా నేను ఇక్కడ ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. ముందు చేయలేదు కదా, ఇప్పుడైనా చేసుకోవచ్చు, లేదు అంటే మనము కుట్టేప్పుడు కూడా చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా బ్యాక్ అయిపోయింది. ఫ్రంట్ ఇదంతా కూడా కొంచెం అంటే జారే క్లాత్ కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా చేసుకుంటున్నా. ఎక్స్ట్రా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం సైడ్స్కి ఆల్రెడీ 1 ఇంచ్ వరకు వదిలినాం కదా, అందుకని మనం ఎక్స్ట్రా చేయాల్సిన అవసరం లేదు. యాజ్ it ఈస్గా లైనింగ్ అతికించి మనము కటింగ్ చేసుకోవడమే. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you.